హాయ్ అండి, hello, welcome to Aruna sari collection అండి. మీరు లేడీ బటర్ఫ్లైలో కలర్స్ చూపించమని అంటున్నారు కదా, ఇందులో ఏమేం కలర్స్ ఉన్నాయో చూపిస్తాను. ఒక మన లైవ్లో కూడా చూపించిన, కానీ మళ్ళీ మరొకసారి మీ కోరిక మేరకు నేను మళ్ళీ కూడా కలర్స్ చూపిస్తున్నాండి. ఇది మాత్రం ఒకవేళ మీకు నచ్చితే మాత్రం ఈ నెంబర్కు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఏ చీర నచ్చితే ఆ చీర నెంబర్ అయితే ఇదేనండి. ముందు ఎన్ని కలర్లు ఉన్నాయో అన్ని కలర్లు వేసేసుకుందాం. అంటే మెరూన్ వేసుకున్నాం కదా, ఇంకోటి పర్పుల్ కలర్, ఇంకోటి పర్పుల్ కలర్. నెక్స్ట్ వన్ ఇది మన పికాకో గ్రీన్ అంటారు కదా, నెమలి గ్రీను, తిక్కు నెమలి గ్రీను. ఇది వచ్చేసి లెమన్, అది మెంతు ఎల్లో, మెంతి ఎల్లో అండి. ఇది మెంతి ఎల్లో అంటారు. నెక్స్ట్ వచ్చేసి కోక మెరూన్, కోక మెరూన్. ఇది చూడండి ఒకసారి అన్ని దగ్గరగా చూపిస్తాను. క్యాట్లాగ్ కూడా చూసుకోండి ఒకసారి. మొత్తం ఈ శారీ సీక్వెన్సీ మొత్తం ఈ క్యాట్లాగ్ ఉన్నట్టే ఉంటుందండి. బ్లౌజు సపరేట్ వస్తుంది, బ్లౌజ్ కాడ కొంచెం కట్ చేసి ఉంటుంది. బ్లౌజ్ సపరేట్గా అక్కడ వరకు బ్లౌజ్ తీసుకోవాలనేసి కట్ వర్క్ వచ్చేసి. కోక మెరూన్ చూసినాం కదా. నెక్స్ట్ బాటిల్ గ్రీన్ కలర్, ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. సూపర్ ఉంటుంది కదా bottle green colour, ever green colour అది ఏ రోజైనా. ఇందులో ఈ కలర్స్ వచ్చినాయండి, ఇంతవరకే ఉన్నాయి, లిమిటెడ్ స్టాకు. ఇవి బాగా షార్టేజ్ ఉన్నాయి శారీస్, ఎందుకో కానీ మరి ఇవి లేడీ బటర్ఫ్లై అని అంత ఎగబడుతున్నారు జనాలందరూ ఈ శారీస్ కోసం. మీకు ఒకవేళ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏ శారీ కావాలనో ఒక్కొక్కటి మీకు సపరేట్గా పెడితే స్క్రీన్ షాట్ తీసుకునే వీలు ఉండేటట్టుగా. ఇది పోక మెరూన్, ఇది వచ్చేసి మెంతి ఎల్లో. ఒక్కొక్కటి క్లియర్గా చూపిస్తాం మళ్ళీ మీకు. ఇది మెంతి ఎల్లో, ఇది వచ్చేసి peacock green, thick peacock green.
ఒకసారి చూడండి ఈ కలర్స్ అన్నీ. బాటిల్ గ్రీన్, ఇది మీకు వీడియోలో రెడ్ కనపడుతుంది కానీ ఇది మంచి కలర్ అండి అసలు. ఇది తిక్కు మెరూన్ కాదు, తిక్కు రెడ్ కాదు, పర్పుల్ కలరు కంటే ఇంకా కొంచెం లేతగా ఉంది. మస్తు బాగుందండి ఈ కలర్ మాత్రం అసలు. నెక్స్ట్ వచ్చేది లావెండర్ పర్పుల్ చెప్పేసిన, పికాకో గ్రీన్ కలర్, మెంతి ఎల్లో, పోక మెరూన్. మీకు ఇంకా డీటెయిల్గా మీకు ఇంకా కావాలంటే మీకు ఇంకా దగ్గర నుంచి చూపిస్తా, ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇంకో బటర్ఫ్లైలో సిరోస్కి వర్క్ వచ్చిందండి మొత్తము. చూడండి, ఇంకా డీప్గా చూడండి, కట్ వర్క్ వచ్చేసింది. కట్ వర్క్ వచ్చి అంత సిరోస్కి వర్క్ మొత్తం. బ్లౌజ్ వచ్చేసి దీని సీక్వెన్స్లోనే వచ్చింది. ఇప్పుడు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. కలర్స్ అయితే ఇవి ఉన్నాయండి, ఒకసారి క్లియర్గా చూసుకోండి కలర్స్. మీరు కలర్స్ చూపించలేదని అన్నారు కదా, చూడండి ఒకసారి. నెక్స్ట్ వచ్చేసి ఓపెన్ చేస్తాను శారీ మీకు. ఇంకా ఓపెన్ చేస్తున్నా చూడండి ఒక శారీ మీకు. ఇట్లా కట్ వర్క్ వచ్చేసిందండి మొత్తము. చూడండి క్లియర్గా చూపిస్తున్నా, ఇట్లా కట్ వర్క్ వచ్చేసింది. ఫినిషింగ్ కూడా నీట్గా ఉందండి అసలు, సిరోస్కి వర్క్. అయితే మళ్ళీ ఈ కట్ వర్క్కి వెనకంగా సపోర్ట్గా ఇది ఇచ్చిర్రు చూడండి, బ్లాక్ లేసు ఎంత నీట్గా ఉంది చూడండి. మళ్ళీ ఇది మళ్ళీ ఖరాబ్ కాకుండా ఈ బ్లాక్ లేస్ ఇచ్చేసారు. ఇది వచ్చేసి బ్లౌజు, ఇక్కడ వరకు బ్లౌజ్. ఇది బ్లౌజ్, బ్లౌజుకు మంచిగా బటర్ఫ్లైస్ వచ్చినాయి. కింద చేతికి వస్తాయి ఇవి కట్ వర్క్ వచ్చేసి.
నెక్స్ట్ పళ్ళు పాటు చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పాటు. పళ్ళు పాటుకు సిరోస్కి వర్క్ వచ్చేసి పళ్ళు వరకు ఇట్లా నిండుగా వచ్చేసింది మొత్తం. మళ్ళీ పళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా ఇట్లా వచ్చింది మొత్తం, మళ్ళా వీవింగ్ మొత్తం వచ్చేసింది ఇట్లా శారీ వీవింగ్. ఇంకా పళ్ళు వరకు వచ్చేసి ఇక్కడ మళ్ళీ ఈ కింది సైడు వచ్చేసింది శారీ వీవింగ్ మొత్తం ఇట్లా వచ్చేసిందండి. మళ్ళీ ఎంతవరకు అవసరమో ఈ సురేష్కు ఈ వరకు అంతవరకే ఇచ్చారు. పళ్ళు వరకు నిండా ఇచ్చిండు, పళ్ళు తర్వాత ఇక్కడ వరకు ఇచ్చిండు. ఇది శారీ మొత్తం వచ్చింది, శారీ వీవింగ్ మొత్తం ఇచ్చేసిండు ఈ వరకు. చూడండి ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో. మీకు మంచి డీటెయిల్గా చెప్పినా కదా అన్నీ. నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఒకసారి మరొకసారి చూసుకొని కట్ వరకు షీరా ఫ్యాబ్రిక్ వచ్చేసి సిల్క్ అండి, ఫ్యాన్సీ సిల్క్ మస్తు వచ్చింది. ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్ ఉంది అసలు. విస్కో సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చేసి, ఫ్యాబ్రిక్ గురించి ఆలోచించాల్సిందే లేదు, మంచి షైనింగ్. ఓకేనా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మీకు కావాల్సిన శారీని వాట్సాప్ చేయండి. వీటి రేటు మాత్రం 750 free shipping all over India. 750 free shipping all over India అండి. రెండుసార్లు చెప్తున్నా అనుకోవద్దు, రిపీట్ చేస్తున్నా మళ్ళీ సరిగా వినలేదని. ఓకేనా? నచ్చితే మాత్రం తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. లేడీ బటర్ఫ్లై శారీస్. ఓకేనా? బాయ్ అండి.